A P ముఖ్యమంత్రి నారా Chandrababu Naidu ను బీజేపీ అగ్రనాయకత్వం నిట్ట నిలువున ముంచిందా? బీజేపీని నమ్మి Chandrababu కూడా నిట్ట నిలువున మునిగారా అంటే అవునని అంటున్నాయి రాజకీయ వర్గాలు. వ్యూహాత్మకంగా పదును పెట్టిన యాక్షన్ ప్లాన్కు Chandrababu బలయ్యారు. బీజేపీ పెట్టిన ఆ యాక్షన్ ప్లాన్ ఏంటి? ఏపీలో కాలు మోపాలని చూస్తున్న బీజేపీ వ్యూహాత్మకంగానే TDP ని బుక్ చేసింది, పొత్తు కడుతున్నప్పటికీ బుక్ చేసిందన్నది ఒక విమర్శ ఉంది. ఏమిటి ఆ వ్యూహాత్మకమైన యాక్షన్ ప్లాన్? ఎందుకు TDP ని బీజేపీ బుక్ చేయాలనుకుంటుందనేది తెలుసుకోవాలంటే మా ఈ వీడియోను చివరి వరకు చూడండి. మా జానో జాగో టీవీని సబ్స్క్రైబ్ చేసి మా వీడియో లింకులు ఇతరులకు షేర్ చేయండి. Welcome to Jaano Jago T V. Andhra Pradesh రాష్ట్రంలో ఏ మాత్రం బలం లేని బీజేపీతో జత కట్టిన TDP అధినేత నారా Chandrababu Naidu ఏకంగా ఆ పార్టీకి పది ఎమ్మెల్యే స్థానాలు, ఆరు ఎంపీ స్థానాలు కేటాయించింది పొత్తులో భాగంగా. ఏమి బలం లేని బీజేపీకి ఆ మేర స్థానాలు ఎందుకు కేటాయించిందంటే తాను చేసే హామీలకు, ఎన్నికల హామీలకు, మేనిఫెస్టోకు కేంద్రం నుంచి బాసటగా ఉంటుంది ప్రభుత్వము నిధుల విషయంలోని ఆశించారు Chandrababu. ఈ పరిణామాలను ఆశించే Chandrababu బీజేపీకి ఏ మాత్రం బలం లేని బీజేపీకి పది అసెంబ్లీ స్థానాలు, ఆరు లోక్సభ స్థానాలు కేటాయించారు. వాటిలో బీజేపీ ఎనిమిది అసెంబ్లీ స్థానాలు, మూడు ఎంపీ స్థానాలు గెలుచుకుంది. ఈ గెలుపు కూడా బీజేపీ యొక్క సొంత బలం మీద కాదన్నది ఏపీ రాజకీయాలను పై అవగాహన ఉన్న ఎవరైనా అంగీకరించే వాస్తవము. అయితే ఈ సీట్లు కూడా TDP దయతోనే గెలిచింది, TDP Janasena దయతోనే అన్నది ఎవరైనా రాజకీయ ప్రముఖులు చెప్పే మాట. ఇంతవరకు బాగానే ఉంటే ఏమీ లేని బీజేపీకి TDP ఈ మేర ఎందుకు సీట్లు కేటాయించింది అంటే దీనికి ఓ లెక్క ఉంది. Chandrababu ప్రతి అడుగు, ప్రతి ఒక్క ప్రతి నిర్ణయం లెక్కతో తీసుకుంటారు, నిర్ణయం తీసుకుంటారు అనేది సమాచారం. అది ఎవరికైనా తెలిసిన విషయం. అయితే ఈసారి Chandrababu అంచనాలను తలకిందులు చేసి Chandrababu వ్యూహాత్మక అడుగులకు బ్రేక్ వేస్తూ అంతకంటే ఫాస్ట్గా బీజేపీ అగ్ర నాయకత్వం ఆలోచించిందన్నది ఇక్కడ తెలుస్తోంది. ఏమిటి ఆ బీజేపీ అగ్ర నాయకత్వం ముందు చూపు ప్లాన్ అంటే, బీజేపీ ఏ మాత్రం రాష్ట్రానికి నిధులు ఇవ్వదలుచుకోలేదు, TDP కి బలోపేతం చేయదలుచుకోలేదు. ఒకవేళ కేంద్రం నుంచి నిధులు ఇస్తే రాష్ట్రంలో, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో బలపడేది TDP తప్ప తాను కాదని బీజేపీ అగ్ర నాయకత్వం నిర్ధారణకు వచ్చింది. ఈ క్రమంలోనే TDP తో పొత్తు కట్టుకొని ఆ పార్టీ నుంచి పది ఎం ఎమ్మెల్యే, రెండు ఆరు ఎంపీ స్థానాలు దక్కించుకున్నప్పటికీ, ఆ పార్టీ దయాదాక్షిణ్యాలతో గెలిచినప్పటికీ కూడా కేంద్రం నుంచి ఏపీకి ఎలాంటి నిధులు ఇవ్వలేదు, ఎలాంటి గ్రాంట్ ఇవ్వలేదు, పైపెచ్చు మొండి చెయ్యి ఇచ్చింది. అయితే Chandrababu మాత్రము తాను ఎక్కువ సీట్లు కేటాయిస్తున్నందున బీజేపీకి బీజేపీ నుంచి భారీ ఎత్తున నిధులు మన రాష్ట్రానికి రావచ్చు కాబట్టి అని సూపర్ సిక్స్ పేరుతో పెద్ద ఎత్తున హామీలను హామీలు ఇచ్చారు ఎన్నికల ముందు Chandrababu. ఇప్పుడు ఆ హామీలే Chandrababu కు గుదిబండలా మారుతున్నాయి. ఒక పెన్షన్ల పెంపు నిర్ణయం తప్ప సూపర్ సిక్స్లోని ఏ హామీ ఇంతవరకు ఆచరణకు నోచుకోవడం లేదు. అప్పుడు ఇప్పుడు అన్నట్టు ముహూర్తాలు ప్రచారం సోషల్ మీడియాలో కావచ్చు, ప్రధాన మీడియాలో కావచ్చు ప్రచారం సాగుతుంది. ఇంతకు ఈ సూపర్ సిక్స్ ఎప్పుడు అమలు అవుతాయి అంటే, మరోవైపు ముఖ్యమంత్రి నారా Chandrababu Naidu మాత్రము తమ్ముళ్ళు ఖజానా ఖాళీ చేయడానికి ఏమీ లేదు, ఏం అర్థం కావట్లేదన్న మాటలు పదే పదే ప్రతి చోట చెప్తున్నారు ఆయన. ఇలాంటి మాటలు ఎందుకు చెప్తున్నారంటే ఆ సూపర్ సిక్స్ హామీలు అమలు అంత ఈజీ కాదు అని ప్రజలను మైండ్ ప్రిపేర్ చేస్తున్నారు ఆయన. ఈ విషయాన్ని ఈ విషయాన్ని ఆయన అంగీకరిస్తున్నారన్నది ఆయన సన్నిహిత వర్గాలు సైతం పేర్కొంటున్నాయి. ఇంతవరకు బాగానే ఉంటే ఈ సూపర్ సిక్స్ ఎంతవరకు సక్సెస్ అవుతుంది అన్నది Chandrababu లో కూడా టెన్షన్ మొదలైంది. అయితే సూపర్ సిక్స్ హామీలకు మా బాధ్యత కాదంటూ తొలి నుంచే తప్పించుకునే వైఖరి బీజేపీ అగ్రనాయకత్వం అవలంబించింది. దీనికి మనం కాస్త ఎలక్షన్స్ ముందు పరిణామాలను గమనించాలి. ఎన్నికలకు ముందు సూపర్ సిక్స్ పేరుతో TDP Janasena కూటమి ఎన్డీఏ కూటమి నాడు మేనిఫెస్టో రిలీజ్ చేసింది. అయితే ఈ మేనిఫెస్టోను కనీసంగా పట్టుకునే ప్రయత్నం చేయలేదు నాడు బీజేపీ నేతలు. ఈ మేనిఫెస్టోను తమది ఆ మేనిఫెస్టో పైన కూడా Janasena TDP సింబల్ తప్ప బీజేపీ సింబల్ కానీ బీజేపీ యొక్క అగ్రనేతల ఫోటోలు కానీ లేవు. అది వెయ్యొద్దు అని ఇన్స్ట్రక్షన్ స్పష్టంగా TDP Janasena కు చెప్పినట్టు బీజేపీ చెప్పినట్టు సమాచారం. ఎందుకంటే అది మీ ఇద్దరి మేనిఫెస్టో, మా మేనిఫెస్టో వేరు, మాది కేంద్ర మేనిఫెస్టో కాబట్టి అన్నారు. బీజేపీ కేంద్ర మేనిఫెస్టో ఉన్నప్పటికీ ఏ రాష్ట్రానికి ఏ రాష్ట్రంలో అయినా ఆ రాష్ట్రాల వారీగా ప్రత్యేక మేనిఫెస్టో విడుదల చేస్తుంది. అలా రాష్ట్రానికి ప్రత్యేక ఏపీ రాష్ట్రానికి ప్రత్యేక మేనిఫెస్టో విడుదల చేయని బీజేపీ ఎన్డీఏతో అంటే తన మిత్రులతో ఉన్న Janasena TDP మేనిఫెస్టోను కూడా ఈ తమది అని ఓన్ చేసుకోలేదు. కనీసంగా ఆ మేనిఫెస్టో విడుదల కార్యక్రమంలో ఆ మేనిఫెస్టో కాపీని కూడా బీజేపీ నేతలు ముట్టుకోలేదు. ఇక్కడ నుంచే బీజేపీ అగ్రనాయకత్వం వ్యూహాత్మకమైన అడుగులు వేసి ఆ మేనిఫెస్టోతో మాకు సంబంధం లేదు, ఆ మేనిఫెస్టోలోని హామీలు అమలు కాకపోతే మాకు సంబంధం లేదు, అది TDP Janasena మేనిఫెస్టో అని బుక్ చేసే నిర్ణయం. అంటే వాళ్ళను ఇరికించే నిర్ణయము వ్యూహాత్మకంగా బీజేపీ అగ్రనాయకత్వం తీసుకున్నట్లు ఇక్కడ తెలుస్తోంది. ఎందుకంటే సూపర్ సిక్స్ హామీలు అమలు చేయాలంటే వేల కోట్ల రూపాయలు ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి అవసరం. ఈ వేల కోట్ల రూపాయలు ఎక్కడి నుంచి వస్తాయి అన్నది ఇప్పుడు ప్రశ్నార్థకంగా మారింది. Chandrababu కూడా నిధులు లేక పథకాల అమలు విషయంలో ఇప్పటికే చేతులు ఎత్తేశారన్న ప్రచారం సాగుతోంది. ఆయన కూడా నిధులు లేవు తమ్ముళ్ళు అని ప్రతి మీటింగ్లో, ప్రతి సభలో సందర్భం వచ్చినప్పుడే చెబుతున్నారు. అంటే సూపర్ సిక్స్ హామీలు అమలు సాధ్యం అంత ఈజీ కాదన్నది ఆయన చెప్పకనే చెబుతున్నారు. అయితే బీజేపీకు బీజేపీ వ్యూహాత్మకంగానే TDP ని ఇరికించింది. ఎందుకంటే బీజేపీ ఏపీలో బలపడాలని కోరుకుంటుంది. ఒకవేళ సూపర్ సిక్స్ హామీలకు అమలు అయితే బీ ఇక్కడ ఏపీలో బీజేపీకి స్థానం ఉండదు. ఎందుకంటే ఆ పార్టీ ఎదిగే అవకాశం ఉండదు కేంద్రం నుంచి. అందుకే ఏపీకి పెద్ద ఎత్తున నిధులు కేటాయించలేదన్నది ఒక ప్రచారం కూడా సాగుతుంది. బీజేపీని కట్టడి టీ రాష్ట్రంలో TDP Janasena కట్టడి చేయాలంటే పెద్ద ఎత్తున నిధులు కేటాయించకుండా వాళ్ళ హామీలను ప్రజల ముందు వారిని వారిని బాధ్యులు చేస్తే అప్పుడు దోషులుగా ప్రజాకోర్టులో TDP Janasena నిలుస్తుందే తప్ప బీజేపీ కాదని ఆ పార్టీ అగ్రనాయకత్వం భావిస్తు భావిస్తోంది. రేపు ఒంటరిగా బీజేపీ ఇంకా ఏదన్నా పార్టీతో కలుపుకొని ఒంటరిగా బీజేపీ ఇక్కడ ఎదగాలని చూస్తే ఈ హా సూపర్ సిక్స్ అమలు చేయని రిమార్కు తనపై ఉండదనేది బీజేపీ అగ్రనాయకత్వం వ్యూహాత్మకంగా అపదను పెట్టినట్టు అమ సమాచారం. ఈ వ్యూహానికి Chandrababu ఎంతో దురదృష్టి గల నేతగా పేరుగాంచిన Chandrababu కూడా అడ్డంగా బుక్ అయ్యారని, బీజేపీని నమ్మి నట్టేట మునిగారు రాష్ట్రంలో అని తెలంగాణ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో కొనసాగుతున్న చర్చ. మిత్రులారా, మా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మా వీడియోకు లైక్ ఇచ్చి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియో లింకులు ఇతరులకు షేర్ చేయండి.